హలో అందరికీ, అందమైన పూలమాలలు చాలా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అస్సలు రాని వాళ్ళు కూడా చూడండి, కలిశానికి అయితే చాలా అందంగా ఉంటాయి ఇలాంటి మాలలు అయితే. ఎప్పుడు చేయని వాళ్ళు కూడా చేసేలాగా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే ఒక బుట్టనైతే తీసుకున్నాను. ఎర్రగడ్డలు ఉల్లగడ్డలు వేసుకుంటాం కదా మనం స్టాండ్లో, దాని ర్యాక్ అండి ఇది వచ్చేసి ఒకటి. ఇదే కాదు, మన దగ్గర ఏది ఉంటే అది తీసుకోవచ్చు. కొంచెం పెద్ద దండ కావాలనుకుంటే పెద్ద సైజుది తీసుకోవాలి అలాగనమాట. దీనికి నాలుగు పొరలు కానీ ఆరు పొరలు కానీ దారం అయితే వేసుకోవాలి. సన్న దారం అయితే కూడా ఆరు పొరలు వేసుకోండి, కొంచెం లావు దారం అయితే నాలుగు పొరలు వేసుకోండి. వేసుకొని లాస్ట్న ఈ విధంగా కట్టేసుకోండి. ఇలా కట్టుకున్న తర్వాత మిగిలిన దారాలను అయితే కట్ చేయాల్సిన అవసరం లేదు, అలాగే ఉంచేసుకోండి. అవి మనకు పటానికి కానీ లేకపోతే కలిసానికి కానీ బ్యాక్ సైడ్ కట్టుకోవడానికి బాగా యూజ్ అవుతాయి. నాలుగు లైన్లు దారం వేసుకున్న తర్వాత కూడా దారాన్ని అయితే పొడవు ఉంచుకోండి, మనకి యూజ్ అవుతుందన్నమాట ముడేసుకోవడానికి. తర్వాత వచ్చేసి ఒక్కొక్క ఫ్లవర్ని కాడని తీసేసి ఈ విధంగా రెండు రెండు లైన్ల దారాలని ఎత్తేసి మిడిల్లోకి ఈ విధంగా పెట్టేసుకోవాలి ఫ్లవరు. తర్వాత పొడవుగా ఒక దారాన్ని అయితే ఉంచుకుంటాం కదా మనము, ఆ దారాన్ని ఈ విధంగా ఫ్లవర్ పైనుంచి రానివ్వాలండి. ఫ్లవర్ పైనుంచి రానిచ్చి ఈ విధంగా నార్మల్ ముడి ఎలా అయితే వేసుకుంటామో అలాగే ముడిలాగా వేసేసేయాలి. ఇప్పుడు లూజ్గా ఉంటుంది కదా మనకి, ఈ విధంగా గులాబీ రేకుల్ని ఒక రెండు మూడు కానీ తీసేసుకొని ఈ విధంగా ఈ ఫ్లవర్ మిడిల్లో ఈ విధంగా పెట్టేసుకొని మనం ముడినైతే టైట్గా వేసేయాలి. జస్ట్ ఈ థ్రెడ్ని ఇలా లాగామంటే టైట్గా ముడి పడిపోతుందండి. ఆల్రెడీ మనం ముడిలాగా వేసేసాం కాబట్టి మిడిల్లోకి కరెక్ట్గా దాన్ని పెట్టేసుకో గులాబీ రేకుల్ని ముడి వేసేసుకోవాలి. ఇలా లాగామంటే మనం టైట్గా ముడిపడిపోతుంది, అస్సలు ఊడి రాదండి. చాలా బాగుంటుంది కుంకుమలాగా. మనం కావాలంటే మిడిల్లో బొట్లైనా పెట్టుకోవచ్చు, ఇలాగైతే ఇంకా కొంచెం బాగుంటుంది అనమాట. ఇలా కాకుండా ఈ విధంగా కూడా పెట్టేసుకోవచ్చు అండి. మనం దారం మిడిల్లో పెట్టేటప్పుడే ఫ్లవర్ పైనే రెండు గులాబీ రేకుల్ని పెట్టేసి ఈ ముడిని దానిపైనుంచి రానిచ్చి దారాన్ని ఈ విధంగా ముడేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా కొంచెం ఈజీగా ఉంటుంది. ఇలా మనకి ఎంత పెద్ద మాల కావాలంటే అంత పెద్ద మాల, అలాగే ఏ ఫ్లవర్స్తో అయినా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది కూడా, అస్సలు ఊడిపోదు, చాలా బాగుంటుంది చూడడానికి కూడా లుక్. కలిశానికైతే నిజంగా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. కొంతమందికి పూలు అల్లడం రాదు, సూది దారంతో కుట్టుకోవడం రాదు. అలాంటప్పుడు పూలని ఊరికే పెడతా ఉంటాం కదా, కానీ కలిసానికి అలా పెట్టలేము. ఇలా అయితే చాలా ఈజీగా కట్టేసుకోవచ్చు. ఇదే విధంగా మనకి ఎంత పొడవు మాల కావాలంటే అంత పొడవుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, రెండు దారాల్ని పైకి ఎత్తేసుకోవాలి. అదే ఆరు లైన్లు వేసుకు వేసుకుంటే మూడు దారాల్ని పైకెత్తి మధ్యలో ఫ్లవర్ని పెట్టుకోవాల్సి వస్తుంది. నార్మల్ సన్న దారం అయితే ఇది కొంచెం లావు దారం అని నాలుగు లైన్లు తీసుకున్నాను. ఈ విధంగా ఈ థ్రెడ్ని అయితే ఈ ఫ్లవర్ పైనుంచే రానివ్వాలండి. పైనుంచే రానిచ్చి ముడేసుకుంటూ రావాలి టైట్గా.
ఇలా మొత్తం లైన్గా వేసుకున్న తర్వాత లాస్ట్ ఫ్లవర్ పెట్టుకుంటాం కదా, లాస్ట్ ఫ్లవర్ని కూడా పెట్టుకున్న తర్వాత మనం వేసే ముడి మాత్రం ఒకటి రెండు కాకుండా నాలుగైదు ముడులు వేసుకుంటే బాగా గట్టిగా ఉంటుందండి. ఈ విధంగా లాస్ట్ ఫ్లవర్ని పెట్టా కదా, చివరిన చూడండి ఒక నాలుగైదు సార్లు ముడి వేసుకున్నామంటే టైట్గా ఉంటుంది. ఇలా దారాన్ని టైట్గా లాక్కొని ముడి వేసుకోవాలి. మనం ఎన్ని ముడులు వేసామంటే అంత గట్టిగా ఉంటుంది అనమాట మాల అనేది. తర్వాత ఈ దారాల్ని కూడా ఎక్స్ట్రా ఉన్న వాటిని కట్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. మనం ఇప్పుడు రివర్స్ తిప్పుకున్నామంటే దారం చుట్టుకున్నది ఉంటుంది కదా, దీనికి మిడిల్లో కట్ చేసేసుకోవాలి. ఇలా మిడిల్లో కట్ చేసుకున్నామంటే టూ సైడ్స్కి దారం వచ్చేస్తుంది. అప్పుడు మనం కలిసాన్ని కట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పటాలకైనా కూడా ఆ సైడ్ ఈ సైడ్ చీలలు వస్తాయి కదా, వాటికైనా కట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత చక్కగా ఉందో మాల అయితే. ఇప్పుడు నేను నా దేవుడి రూమ్లో ఉండే కలిసానికి అయితే పెట్టేసుకుంటున్నా. చూడండి ఎంత అందంగా ఉందో. ఇలా అస్సలు రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు మాలనైతే. చూడండి ఎంత అందంగా ఉందో. ఇలా కలిసానికే కాదు, ఏదైనా షాప్లలో చిన్న చిన్న పటాలకైనా దేవుడి పటాలకైనా వేటికైనా కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. నా షాప్లో కూడా చిన్న పటానికి ఫ్లవర్స్ అయితే రెడీ చేసుకున్నా చూడండి. చామంతి పూలను వైట్ కలర్ పెట్టుకున్నాను ఈ సైడు ఆ సైడు. వీడియో కూడా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.